అమెరికా వాళ్ళు ఎలా ఉంటారంటే, నీ దేశం మీద నేను టారిఫ్ విధిస్తున్నానంటే నీ దేశంలో నుంచి నేను కొనే ప్రతి దాని మీద నేను 25% అనేది టారిఫ్ విధించాలన్నమాట. కానీ ఈ అమెరికా అనేది అలా చేయదు. అమెరికా ఏం చేస్తుందంటే, టారిఫ్ విధిస్తున్నాను నీ మీద అని చెప్పేసి 25% టారిఫ్ అంటది. నీ దేశంలో నుంచి వారికి ఏవేవి అవసరమో వాటి మీద ఆ 25%ని మినహాయించేస్తారు. అంటే వాళ్ళకు నచ్చినటువంటి ఆ ప్రొడక్ట్స్ మీద, వాళ్ళకి అవసరమైనటువంటి ప్రొడక్ట్స్ మీద 25% టారిఫ్ తీసేస్తారు. అవసరం లేనటువంటి వాటి మీద 25% అనేది విధిస్తారన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశం నుంచి వెళ్ళే ఈ ఎలక్ట్రానిక్స్ మీద టారిఫ్ అనేది వర్తించదని చెప్పారు చూడండి. తర్వాత వచ్చేసి టెక్, వీటిని ప్రొడక్ట్స్ కిందికి రాదు, దీన్ని సర్వీసెస్ కింద కేటగిరీ చేస్తారు. సో ఈ భారతదేశం నుంచి వెళ్ళే ఈ టెక్ రంగానికి కూడా టారిఫ్ అనేది వర్తించదు. మనకు మెయిన్ వచ్చేసి ఎలక్ట్రానిక్ రంగము, ఎందుకంటే మన భారతదేశంలో తయారు చేస్తున్నటువంటి ఐఫోన్లు అమెరికాకి ఎక్కువ వెళ్తాయి. సో ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానివ్వండి, ఈ చిప్స్ కానివ్వండి, అంటే ఈ మైక్రో నానో చిప్స్ అంటారు కదా, ఈ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్లో వాడే వాటిలలో ఈ చిప్స్ కానీ దీని మీద ఏ టారిఫ్లు లేవు. వాళ్ళు టారిఫ్లు విధించేది ఏంటంటే ఇక ఆ బియ్యం బస్తాల మీద, పప్పు, ఉప్పు, ఈ కూరగాయల మీద వాళ్ళు టారిఫ్లు విధిస్తారు.